హలో నమస్తే అండి. ఈరోజు గార్డెన్లో కొన్ని కూరగాయలు ఉన్నాయి, వాటిని కోద్దాము.
చిన్న ఇగో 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 ఇగోనా తీసుకో, పట్టుకో.
కన్నయ్య వాడు పట్టుకుంటాడా? నేనా? నేను పట్టుకున్నా గొయ్యి.
వదిలే వదిలే.
పట్టుకుంటాడు. కన్నా బీరకాయలు కోస్తున్నావా?
పట్టుకో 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 పట్టుకో. ఇగో
అది పట్టుకున్నానా? Good boy. అమ్మో మా అయ్య హార్వెస్ట్ చేస్తున్నాడు, ఇవాళ కూరగాయలు కోసేస్తున్నాడు. నిన్న ఒక కాయ కోసేసా, ముదిరిపోతుందని. ఇంకేమన్నా పాలినేషన్ ఉన్నాయో చూడ. ఇదిగో కిట్టు, ఈ పైన ఒక కాయ పాలినేషన్కు ఉంది చూడు, అదిగో. ఇవన్నీ పైన ఉండే వరకు నాకు చేయటం కుదరట్లా.
చేస్తాలే, కట్ చేసాక చేస్తా.
కన్నయ్యతోటేమో నాకు కుదరట్లేదు చేయటానికి. అసలు ఎన్ని కాయలు పోతున్నాయో పాలినేషన్ చేయక.
వంకాయలు ఉన్నాయి చాలా.
ఈసారి పాలకూర మొత్తం తీసేసేయాలి ఇక, అడుగు పెరిగినట్టు పెరిగిపోయింది.
పట్టుకో, ఇదిగో
మా బంతి
ఇదిగో పట్టుకో.
ట్రే తెస్తాడు, వాడిని పట్టుకోవాలా?
వాడిని అందులో వేస్తుంది.
సరిపోయింది. వాడు హార్వెస్ట్ చేస్తా అన్నాడు అన్నావు.
ఆగట్లే, ఆడే వస్తుంది.
తీసుకుపోయి స్ట్రోలర్లో వేసి.
వంకాయలకి ముళ్ళు ఉంటాయి.
ఇవి డాలియాస్ ఆన్లైన్లో తెప్పించా, కాకపోతే గిన్నె సీడ్స్ వచ్చినాయి, ముద్ద అవ్వవు, రెక్కయ్య అయితే అన్నారు. మరి ఇవి ముద్ద అయితాయో రెక్కయ్య అయితాయో చూడాలి. ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి ఇవన్నీ. ఇదిగోండి అన్నీ చక్కగా వస్తున్నాయి. మరి ఇవి ముద్ద అయితే హ్యాపీ. అన్ని కలర్స్ ఉన్నాయి అంట. మా కన్నయ్య తుమ్ముతున్నాడు, మరి ఏమైతాయో తెలీదు, రెక్కలైతాయో ముద్ద అయితే తెలీదు. అమ్మా బాస్ చూడు ఎట్టా అరుస్తున్నాయో, నీ ఫ్రూట్స్ అన్నీ తినేస్తున్నాయి. తాతయ్య కూరగాయలు కోస్తున్నాడు అంట, వెళ్ళొద్దాం. ఏందమ్మా ఒక్కడిని వదిలేసానా?
వస్తున్నా ఉండా.
దీనికి బాగా భలే కాస్తుంది. ఎంత కనపడినా కనపడలేదు కానీ
బాగా కాస్తుంది. పాలకూర ఇక పీకేస్తే బాద్దా కిట్టు?
ఏ వద్దు, మస్తు వస్తున్నాయి మళ్ళీ.
ఆకులు వస్తున్నాయా? వస్తున్నాయా? సర్లే.
మన వీకుదామని ఆగాను.
అదే మళ్ళీ కొత్త విత్తనాలు పెడితే పోద్దేమో అనిపించింది. అవును, కాకర దీంట్లో లోపలికి అయిపోయింది కిట్టు. ఏమన్నా కాయలు ఉన్నాయా? ఆ తీగ లోపల నుంచి వెళ్ళి వస్తుంది, సొరతీగలోంచి వెళ్ళి. అది లోపల అయిపోయింది అంతా. ఏమన్నా పాలినేషన్ చేయటానికి కూడా ఏమి లేకుండా అయిపోయింది.
అన్నీ కాయలు ఉన్నాయి బాగానే ఉన్న లోపల.
ఇగో టమాటా ఒకటి ఇక్కడ పండి ఉంది. టమాటా ఒకటి ఉంది చూడు. కానీ బుడ్డి బుడ్డి టమాటాలే కిట్టు. మళ్ళీ చూడు ఎంత పూత వస్తుంది. ఈ చెట్టు మాత్రం అందరూ పెట్టుకోవాల. ఈ యాపిల్ బేర్ని మాత్రం ప్రతి ఒక్కళ్ళు గార్డెన్లో పెట్టుకోవాలి. ఎందుకంటే కాయలు అయిపోగానే ప్రూన్ చేసేసాము, మళ్ళీ వెంటనే చూడండి అసలు ఎంత ఫ్లవరింగ్ వస్తుందంటే భలేగా వస్తుంది.
అవి అవి చూపెట్టు, రాయలు పట్టు
ఓ నారింజకాయలు ఇవి రోజు రాలిపోతూనే ఉన్నాయి అసలు ఫ్రూట్స్ అయితే. చూడండి, అదిగో లోపల ఒకటి రాలిపోయింది, భలే పెద్ద సైజు కాయ. కానీ భలేగా ఉన్నాయి. ఈసారి మాత్రం ఒక అరవై డెబ్బై కాయలు దాకా ఉన్నాయి. ఇంకా అంతా చిన్న చిన్న పోతుంది బాగా. రోజు రెండు కాయలైనా రాలిపోతున్నాయి. కింద కిందకు పడిద్దాము.
గుర్తు చూపెట్టు.
అదే భలేకున్నాయి కాయలు. అది గట్టు ఒకడు రాలిపోయింది కిట్ట చివర, చివర ఒకటి రాలిపోయి ఉంది.
అది ఇటు రాలి అటు బావ.
నారింజలు మాత్రం మంచి రిచ్ సి విటమిన్, జ్యూస్కి బాగా పనికి వస్తుంది, భలేగా ఉంటుంది. రోజు ఒక కాయ జ్యూస్ చేసుకొని తాగితే మనకి అందరికీ సరిపోద్ది.
టుడే
దొండకాయల వాడిని ఒక్కడిని అక్కడ వదిలేస్తే వాడు ఊ అనకుండా ఎట్లా అంటాడు. దోశలు ఏమన్నా వస్తున్నాయా కిట్టు? ఇదేమో బాగా అడుగు పెరిగినట్టు పెరిగింది కానీ కాయలు. ఇదిగో కిట్టు, ఇక్కడ ఒక కాయ ఉంది, దొండకాయ.
ఈ వంకాయలు
కొయ్యి. అటువైపు కూడా ఉన్నాయి ఇంకా దానికి బంచి బంచి ఉన్నాయి. దీంట్లో గోరుచిక్కుళ్ళు వేద్దామనుకున్నా అసలు పైకి రావటమే కుదరట్లేదు.
ఆ ట్రే కూడా ఖాళీనే, ఆ చెట్టు కూడా తీసేస్తే ఇదొకటి అదొకటి.
ఏంటి?
పొద్దున్నే పక్షులు చూడు ఎట్లా అరుస్తున్నాయో, భలేగా అరుస్తూ ఉంటాయి. అట్లనే ఫ్రూట్స్ ఏమైనా ఉన్నా శుభ్రంగా తినేసేస్తాయి. కన్నా నువ్వు ఇక్కడే ఉండమ్మా, ఇక్కడే ఉండు ఆడుకో, సరేనా? బో దగ్గొస్తుంది కన్నగాడికి, దగ్గొస్తా ఉంది.
ఊ ఏంటి ఊ
వాని దగ్గర ఎవరు లేరని.
ఊ ఊ ఊ ఆ పైన
ఏందమ్మా? ఏందే? ఏం చెప్పు చెప్పు, మాట్లాడవా? నువ్వు అక్కడే ఉండు, ఉండమ్మా అక్కడే ఉండు నువ్వు.
ఇప్పుడు చెట్టు ఆడ ఉండాలా? గుత్తులు గుత్తులు ఉన్నాయి కదా.
జాగ్రత్త, కొమ్మలు ఇరుగుతాయి. మిరపకాయలు తగ్గిపోయినాయి కిట్టు, మిరపనారు తీసుకొచ్చి పెట్టాలి మళ్ళీ.
ఇప్పుడు కట్ చేసి ఏంటమ్మా?
పన్నగంటి కూర కూడా కొయ్యి కిట్టు.
పప్పులో
పప్పులో బాగుంటుంది.
ఇదిగో ఇది గుత్తులు గుత్తులు అసలు.
క్లోజ్. ఈ చెట్టు అడ్డం అడ్డం పెరుగుతుంది.
మంచి ఇస్తున్నాను.
అక్కడ పువ్వు, అక్కడ ఒక కాయ రాలిపోయింది చూడు. చిన్న కాయ రాలిపోయింది ఈసారి.
ఇంకొన్ని మొక్కలు
ఇంకంతేనా? ఈసారి దానిమ్మలు ఎందుకు ఇంకా బాగా రాలేదు కిట్టు.
చివరి ఉంది చూద్దాం.
ఏంటి దానిమ్మకాయ?
మన తోటానికి వచ్చి జామకాయలు ఉన్నాయి చాలా.
వద్దాం. తోటకూర కూడా కొయ్యాలిగా.
అరే బుడ్డి చూడండి,
అదిగో ఆ స్ట్రాపర్ తీసి నోట్లో పెట్టుకుంటున్నాడు.
జామకాయ చూడండి.
కొయ్యి. ఇంకున్నాయా? మొన్న ఒక మూడు కోసుకొచ్చాడు దామోదరం.
దానిమ్మకాయ
వచ్చిందా? ఇంకా టైం ఉంటుందేమో అనుకుంటున్నా.
ఎండి ఎండిపోద్ది అనుకుంటావు, ఇట్లా వస్తుంది. ఇది ఎట్లా వచ్చింది అనుకో బాగా.
సరే కోసేసి. ఏమో దీ ఈ చెట్టుకి ఫస్ట్ కాయ ఇది. పిందెలు పడి అట్లా రాలిపోయినాయి కానీ ఎప్పుడు టైం దాకా ఉండాల మరి. నాకు తెలిసి ఇంకా నాలుగు రోజులు ఉంటుంది అనుకున్నా నేనైతే.
అది కింద అది
ఈ వంగ చెట్టుకి ఏం లేవా?
ఇగో ఇగో దీనికి
ఏంటయ్యి? అబ్బా, సూర్యనామ చెర్రి. అంతకుముందు చాలా ఫ్లవరింగ్ వచ్చింది, అయిపోయింది ఆ కాయ. అది పెద్ద పెద్ద కాయలు వస్తాయి, గుమ్మడికాయలాగా బుడ్డి బుడ్డిగా ఇంత ఈ సైజు ఈ సైజు ఈ సైజు గుమ్మడికాయలాగా వస్తాయి. ఇంకటి
ఒకటి ఒకటి వచ్చేసింది.
ఏంటది?
ఇదిగో
జామకాయ తినేసింది.
తినేసింది.
ఆకుకూర తోటకూర పోయాలా ఏం చేయాలి?
తోటకూర పన్నగంటి కూర రెండు కోసేసాయి,
రెండు ఎట్ట చేస్తే ఒకటేగా.
రెండు కోసేసాయి. అదొకసారి ఇదొకసారి వండుతాను. ఇదిగో ఇక్కడ తోటకూర ఉంది, ఫస్ట్ ఈ తోటకూర కొయ్యి. గోంగూర ఈసారి గింజలు ఎక్కువైతే బాగా చల్లాల. ఈ మిర్చి పని అయిపోయినట్టుంది కిట్టు, దానికి ఎరువేసినా కూడా రావట్లేదు ఇంకా.
ఏంట్రా బుడ్డమ్మా?
అయ్యకి దగ్గులు వస్తున్నాయి. ఏందమ్మా పొద్దున్నే తీసుకొచ్చి స్ట్రాలర్లో వేసి ఆడ కూర్చోబెట్టారు నన్ను అని గుణుస్తున్నావా? ఏంటమ్మా చెప్పు, ఏంది చెప్పు, నీ బాధ ఏం చెప్పు. ఇటు చూడు, ఏంది ఊ ఎందుకు ఊ? చక్కగా చూస్తూ ఉండరాదు నీలాగా నన్ను ఇట్లా పడుకోబెట్టి హాయిగా చూడు అమ్మా అంటే అంతా గార్డెన్ చూస్తూ ఉండేదాన్ని. కిట్టు అది ఇందాక అక్కడ వంకాయ కూడా ఎగిరిపడ్డది, ఆ పక్కకు వచ్చింది.
ఏడొకటి ఉంది జాంకాయ.
పనులన్నీ లేకుండా హ్యాపీగా చూస్తూ ఉండేదాన్ని కదా.
ఇది చూడు.
కొయ్యి బుడకాయ, అదో కింద వంకాయ ఉంది. అయ్యా అది రౌండ్లు రౌండ్లు తిరిగి వస్తాం. గులాబీ చెట్లకి పోషణ లేక వాటంతటికి అయ్యే చిగుర్లు వస్తున్నాయి, అయ్యే మొగ్గలు వస్తున్నాయి. అసలు వీటికి చక్కగా ప్రూన్ చేసి మంచి ఎరువులు వేసినాం కదా, ఇప్పుడు ప్రూన్ చేస్తే సూపర్ ఫ్లవరింగ్ వస్తుంది. గులాబీల మీద ఎన్ని వీడియోలు చేశాను, అంతా కుదరనే కుదరట్లా. ఇప్పుడు
ఓకే.
కొండ మామిడి అంతా మళ్ళీ పూత వచ్చేసేసింది బాగా. ఇవి ముద్దయ్యే అవ్వాలనుకుంటున్నా, కాకపోతే ఏమైతాయో తెలియదు.
కొయ్యి. బిల్లంబిల్ ఫ్రూట్స్, బింబలి ఫ్రూట్స్, బిల్లంబిల్ అని వస్తుంది నాకు, బింబలి ఫ్రూట్స్ అంట. వీటిని కూడా ఒకరోజు కోసి పచ్చడి పెడదాం. ఇది ఇప్పుడు వస్తుంది, అన్ని ఆకులన్నీ రాలిపోయి మొగ్గలు ఇప్పుడు వస్తున్నాయి. ఇదిగోనండి ఈరోజు చేసిన హార్వెస్ట్. తోటకూర, బీరకాయలు, పాలకూర, వంకాయలు. వంకాయల్లో మూడు రకాలు, కొంచెం దొండకాయలు, ఒక నాలుగు జామకాయలు, ఒక దానిమ్మకాయ, ఒక రెండు నారింజకాయలు. ఇవి ఈరోజు హార్వెస్టింగ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.